హాయ్ ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి కారం పొడిని ఎలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. రెండు పచ్చి కొబ్బరి చిప్పలను తీసుకొని వాటిని కొబ్బరి తీసేసుకొని వాటిని తురుముకొనైనా తురుముకోవచ్చు, లేదంటే మిక్సీకైనా వేసేసుకోవచ్చు. కొంచెం చింతపండు, ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఉద్దిపప్పు తీసుకోవాలన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. అవ్వ అయితే ఎలా చేయాలో చూపించబోతుంది చూడండి ఫ్రెండ్స్.
కాగినాక 2 స్పూన్లు శనగపప్పు, శనగపప్పు, పచ్చి శనగపప్పు 2 స్పూన్లు.
శనగ
మనం ఇప్పుడు ఎండు కొబ్బరి చూపించాం కదా, అదే ఇది పచ్చి కొబ్బరితో చేస్తున్నా.
అవునులేవా.
సేము అప్పుడు ఎండు కొబ్బరి వేసి చేస్తాం కదా, ఇది పచ్చి కొబ్బరితో చేస్తుంది. కొబ్బరి చిప్పలు, పచ్చి కొబ్బరి చిప్పలు. మినపప్పు 2 స్పూన్లు, శనగపప్పు 2 స్పూన్లు వేసి బాగా వేయించుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలా, బాగా వేయించేసుకోవాలి. వేయించుకున్నాక ఇది వేగుతుంది కదా దోరగా, వేగినాక మిరపకాయలు వేసుకోవాలి.
దోశలోకి, అన్నంలోకి, చపాతీలోకి అన్నిటికీ బాగుంటుంది.
అన్నిటికీ బాగుంటుంది, అన్నిటికీ పొడి బాగుంటుంది. తర్వాత నేను ఒక 8 కాయలు మిరపకాయలు, 5 కాయలు బెడిగకాయలు వేసాను. కలర్ గురించి చెప్పా కదా, బాగుంటుంది కలరు, ఇది బాగుంటుందని కలర్ గురించి.
కలర్ గురించి
మాడిపోతుంది. ఏమైంది?
పచ్చి కొబ్బరి వేసేసుకొని
పచ్చి కొబ్బరి వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. దోర నూనె అక్కర్లేదు, దీనిలోనే నూనె ఉంటుంది కదా, ఎక్కువ నూనె అక్కర్లేదు.
నూనె లేకోకుండా ఏం అవసరం.
దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకొని ఈ నిమ్మకాయ అంత చింతపండు, ఈ నిమ్మకాయ చింతపండు చాలన్నమాట. దోరగా వేయించుకొని కొద్దిగా కెంపు అంటే బాగా కెంపు కలర్ వస్తుంది, మరి మాడిపోతే మళ్ళీ బాగుండదు.
అవునులే.
మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. కొద్ది కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఈ వేడికి సరిపోతుంది. స్టవ్ కట్టేసాను. ఈ వేడికి సరిపోతుంది అనమాట. దీనిలో ఈ చింతపండు కాస్త వేసేసుకుంటే ఆ వేడికి ఇది అవుతుంది, కొంచెం మెత్తగా అవుతుంది.
ఆ వేడికి ఇదవుతుంది.
అంటే నీళ్ళలో తడపకూడదు కాబట్టి. ఇది ఇంగువ. ఇంగువ ఏం పడ్డం లేదు, అడ్డుకుంటుంది.
బొక్కుండేది.
ఉంది ఉంది.
ఇక్కడ
ఇక్కడ తీసా వచ్చేసా. ఇక్కడ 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 ఉంది, ఇక్కడే వేసాం. ఉందా? అది పొడంతా అంటుకునేసి పడ్డంలే సరిగ్గా.
ఇంగువ.
ఇంగువ వేసి కాస్త ఇట్లా చల్లారుతుంది.
ఇది కొంచెం చల్లారినాక.
ఇది కొద్దిగా చల్లారుతుంది. ఈ లోపల చల్లారింది కదా, దీనిలో ఉప్పు వేసేసుకొని మిక్సీకి పెట్టేస్తాను.
ఉప్పు వేసేస్తాను.
ఉప్పు ఇక్కడ.
దీంట్లోకి వేసేస్తారా?
ఆహా, అది కూడా మిక్సీ పట్టాలి. ఇది ఉప్పు వేసుకుంటుంది, తగినట్టు ఉప్పు వేసుకునేది.
వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలందుకు వాటిలోకి తగినంత ఉప్పు అయితే వేసేసుకోవాలి.
వేసి ఉంటుంది కదా, ఆ జార్లోనే ఇది పట్టేస్తే ఇప్పుడు కొద్దిగా వేస్తాను.
ఫస్ట్ చింతపండు వేసేసుకొని మిక్సీకి.
చింతపండు ఇది కలిపి వేయచ్చు.
మిగిలింది మళ్ళీ మిక్సీకి పెట్టేసుకోవటం.
మిగిలింది దానిలో కలిపేయచ్చు.
కలిపేసేసుకో. ఫైనల్గా కొబ్బరి పొడి రెడీ. పచ్చి కొబ్బరి పొడి.